స్థానిక బైపాస్ రోడ్డు సమీపంలోని శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ దేవాలయంలో ప్రతి ఏడాది సంక్రాంతి అమావాస్యకు ముందు రోజు మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళహారతులు సమర్పించడం ఆనవాయితీ. కాగా ఈరోజు మాతలు హారతులు సమర్పించి ప్రదక్షిణ వేడుక నిర్వహించారు. సంక్రాంతి అమావాస్యకు ముందు మంగళహారతులు, కుంకుమ పూజలు, కూడారై ఉత్సవము, నోములు తదితర ప్రత్యేక పూజలు ఉంటాయని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
रामकृष्णन विजय लक्ष्मी सह कुटुंबस्य परिवार राजमौली अंजलि देवी संपत कुमार राधिका संजना राहुल नाम्याः सह कुटुंबस्य परिवारस्य सुरसारा गोत्रोद्भव कृष्ण सरस्वती రంజిత్ కుమార్ సునీత गोत्रोद्भव संतोष गुणाराम साही विष्णु साही नाम्याः सह कुटुंबस्य परिवारस्य सनातना गोत्रोद्भव भल्ला रविंद्र लहरी सुशांत श्रीशांत राम देशाय आयु आरोग्य ऐश्वर्यादि वृद्ध्यर्थं धर्मार्थ काम मोक्ष चतुर्विध फल पुरुषार्थ सिद्ध्यर्थं मम गृहे धन कनक वस्तु वाहन सकल ऐश्वर्य सर्व संपदा सिद्ध्यर्थं मनोवांछा फल सिद्ध्यर्थं इष्टकाम्यार्थ फल सिद्ध्यर्थं अष्टलक्ष्मी देवालय श्री सख्यै नमः श्यामायै नमः दयाचितन्त्रगञ्चलायै नमः ओम फाल्गुण्या विभवायै नमः रम्यायै नमः धनुर्मासगतव्रतायै नमः ओम चंपकाशोकपुन्नागमालती विलसत्कचायै नमः पातारत्रय संपन्नायै नमः ओम श्रीमदष्टाक्षरी मंत्रराजस्थित मनोरथायै नमः मोक्षप्रदान निपुणायै नमः ओम मंत्ररत्नाधिदेवतायै नमः ब्रह्मण्य ओम चारुचापे नभनाथिकायै नमः दर्पणाकार विपुलकपोलगुणितयाञ्चितायै नमः ओम अनन्तार्कप्रकाशोद्धन्मणिताण्डवशोभितायै नमः ओम शोभितायै नमः।
రంజిత్ కుమార్, సునీత,
कोटिसूर्याग्रसङ्काशनानाभूषणभूषितायै नमः।
మహాలక్ష్మికి వజ్రాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, గోదమ్మకి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, అందుకో తల్లి ఎన్నాళ్ళకెన్నాళ్ళ.
అగుపించెను మళ్ళీ ఎన్నాళ్ళకెన్నాళ్ళ అగుపించే కుసుమాల.
ఆ తల్లి చూపులే కోటి దీపాలు, ఆ తల్లి పాద.
సుందరి గై కొను మహా శ్రీరంగదాసుని దయను చూడుమా. లక్ష్మీమాత సుందరి గై కొను మహారతి, గానలోల జాలమిలా దారి చూపుమా. లక్ష్మీమాత సుందరి గై కొనుమా, గానలోల జాలమిలా దారి.
రస్తకం
పైకి తెచ్చుకో. విరవిరారంబికా దరిజేరా బ్రోవుమికా పరమేశ్వరి గొనుమికా పట్టి తినే తేరే దారికా తేరవేదో చూపుమికా నీ చరణములు విడువ బ్రోవుమికా పట్టి.
తులివ్వరే జయ జేలు పాడరే, జయ జేలు పాడరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే. వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, కుంకుమాలు దిద్దరే. పగడాల గౌరీ దేవికి గంధాలు పూయల మాలలతో మంది మాలలు చామంతి మాలలు సురాలగా జేలు పాడరే, జే జేలు పాడరే. ఓంకారాలత పెట్టరే నైవేద్యం పెట్టలతో జగదేక
లక్ష్మీ మంగళారతి, జగజ్జనని శ్రీలక్ష్మీ మంగళారతి.
మాతా కరుణ చూపి పాద పూజ చేసితి జగజ్జన
మనసున్న మంజులవమ్మ రకరకాల
పూలతో కొలిచెదమమ్మ.
పసుపు గౌరమ్మ నిదానముగా
సగం చేరిన అర్ధియ నోములను కాచాంగనాదేవికి వరకు
తగిన మాధవుని
నీ శరణంబుల పూజలు, శరణంబుల పూజలు వరములీయరావమ్మ. శ్రీలక్ష్మి లక్ష్మి ప్రసాదించు వెలసినావు శ్రీలక్ష్మి, నీ లీలలు తెలియజే వెలసినావు శ్రీ.
నీరాజనం అలివేలి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పటపురాణివై నెగడు సదా కలలగును నీరాజనం. జగతి అరిమి శ్రీరాధి కన్యకకు శ్రీ.
बोलिए श्री लक्ष्मी। और चार धाम स्माइल होना चाहिए चेहरे में, रोते नहीं, कोपम नहीं। हमको नहीं। एक एक करके जाओ। नवीन बीच में मत आओ अभी। नारायण गोविंद गोपाल।
चार।